దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టం కలిగి ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన బిడ్డల మీద ఉన్న ప్రేమతో వారు ఎన్ని తప్పులు చేసినా, ఎంతటి ఘోరమైన పనులు చేసినా తిరిగి ప్రభువారు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. దేవుడు మిమ్మును తన స్వకీయ జనముగా చేసుకొనుటకు ఇష్టం గలవాడై ఉన్నాడు. ప్రేమ దోషములన్నింటినీ కప్పునని చెప్తూ ఉన్నారు. ఆ ప్రేమే నీకు నాకు రావాల్సిన శిక్షను రానీయకుండా ఆపుతుంది. దేవుడు మనకిస్తున్న ఈ క్షామకాలంలో మనం మారడానికి ఇస్తున్న ఒక్క గొప్ప అవకాశం ఇది. ప్రియ సహోదరులారా, దేవుడు మనకిస్తున్న గొప్ప అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఆయన ప్రేమని గుర్తెరిగి ఆయనకి ఇష్టలుగా జీవిద్దాం. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టం, ఇబ్బంది ఉంటూనే ఉంటాయి. వాటిని చూపిస్తూ దేవుడు నాకు ఎందుకు ఈ విధంగా ఇబ్బందిని కలుగజేశాడు అని అనుకోకూడదు. మనం చేసుకున్న పాపముల వల్లనే ఇబ్బందులు అనేవి వస్తాయి. కానీ దేవుడు మీ ఎడల జాలిపడి మీకున్న ఇబ్బందులను తీసివేస్తాడు. మనం అందరం కూడా అంచె దినముల్లో ఉన్నాం. సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలి. వ్యర్థమైన వాటిని చూస్తూ నీ పవిత్రతని పోగొట్టుకుంటూ రోజురోజుకు పాపంలో దిగజారిపోయే వ్యక్తులా కాకుండా యోసేపు వలె పాపం నుండి పారిపోయే విధంగా మీరు ఉండాలి. ఒక్కసారి మీరు పాపానికి చోటిచ్చారంటే అది మిమ్మల్ని బానిసలుగా చేస్తుంది. దేవుడు మన కోసం సిద్ధం చేస్తున్న పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అన్న కోరికను కలిగి పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టండి. లోకం మీద ఉన్న ఆశలు, లోకం పోకడలు నిన్ను భ్రష్టు పట్టిస్తాయి. నీ యొక్క పరిశుద్ధతను పూర్తిగా పోగొడతాయి. నీవు దేవాతి దేవునికి కుమారుడవు, కుమార్తెవి. ఆయన మహాపరిశుద్ధుడు కాబట్టి ఆయన బిడ్డలుగా ఉన్న మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి అని ప్రభువారు ఆశిస్తూ ఉన్నారు. మనం ఆయన స్వరూపులం. మనం నశించిపోవడం ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే తన ప్రియకుమారుడిని మన కోసం పంపించారు. మన పాపముల కోసం దేవుడు సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. ఈ ప్రపంచంలో నీ కోసం నా కోసం ప్రాణం ఇచ్చినంతగా ఎవరు మనల్ని ప్రేమించకపోవచ్చు, కానీ ప్రభువారు మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు. ఇకనైనా ఆయన ప్రేమకి లోబడి నీవు ఆయన అనుగ్రహించిన రక్షణను స్వీకరించి ఆయన బిడ్డగా జీవించు. ప్రతి వారం కూడా మానకుండా దేవుని మందిరానికి నీవు రావాలి. చక్కగా దేవుణ్ణి ఆరాధించి ఆయన సన్నిధిలో గడపడం ఎంతో ధన్యకరం. అటువంటి విలువైన సమయాన్ని ఎవరూ కూడా వృధా చేసుకొనకండి. ఆయన సన్నిధిలో గడిపే గొప్ప భాగ్యాన్ని పొందుకోండి. మన అంతిమ లక్ష్యం ఏంటంటే క్రైస్తవులు అయిన మనము నీతిగా నిజాయితీగా దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడమే మన యొక్క అంతిమ లక్ష్యం. అటువంటి కృపని, అటువంటి లక్ష్యాన్ని చేరుకునే ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని మన్నించండి ప్రభా. ఇహలోకంలో వస్తున్నటువంటి పాపముల వలన ఎంతోమంది బిడ్డలు బలహీనులై ఆ పాపానికి బానిసలుగా అవుతున్నారు ప్రభా. ఆ పాపంలో కూరుకుపోతూ ఉన్నారు తండ్రి. ఒక యోసేపు వలె నిర్దిష్టమైన విశ్వాసం, పరిశుద్ధతను కాపాడుకోవాలనే భయం వారిలో కల్పించండి ప్రభా. మీరు పరిశుద్ధుడైన దేవుడు నైనా, మీ మాదిరిని మేము అలవర్చుకొని మీ బిడ్డలుగా జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని మన్నించండి. చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని, చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా మీరు దీవించండి. ఇంకా మీ సువార్తను వినని ప్రజలు ఉన్నారు, వారందరూ కూడా మీ సువార్తను విని మీ యొక్క రక్షణ సువార్తను అంగీకరించి మీ యొక్క రక్షణ భాగ్యం పొందుకుని మీ బిడ్డలుగా జీవించే గొప్ప అవకాశాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. బలహీనతల చేత బాధపడుతున్నారు, అనారోగ్యం చేత, ఆర్థిక సమస్యల చేత, శారీరక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతున్నారు. ఆ బిడ్డలందరినీ కనికరించండి. మీ కరుణా కటాక్షాలు ఆ బిడ్డలకు అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలు మాకు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.